అందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామంలో విశ్వం విష్ణుర్ వషట్కారో అనే వాక్యంలో విశ్వం విష్ణుర్ అనే పదాల యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వషట్కారో అనే పదం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. యజ్ఞో వషట్కారః అనే వేద వాక్కు ప్రకారం వషట్కార అంటే యజ్ఞము అనే అర్థం లభిస్తుంది. యజ్ఞము అంటే చైతన్యము అనే అర్థం అథర్వణ వాక్కు ప్రకారం మనకు తెలుస్తుంది. కాబట్టి వషట్కారము అన్న యజ్ఞము అన్న చైతన్యము అన్న ఒకటే. విశ్వం విష్ణుర్ వషట్కారో అనే వాక్యానికి అర్థం ఏమిటి అంటే విశ్వాన్ని సృష్టించి అందులోకి ప్రవేశించి వ్యాప్తి చెందినటువంటి విష్ణువు నిరంతరం యజ్ఞంలా చైతన్యవంతమైనటువంటి పనులు చేయడం వల్ల ఆయనను మనము వషట్కారుడు అని పిలుచుకుంటున్నాము. లౌకికంగా చెప్పాలి అంటే దేహమే విశ్వము, అందులోకి ప్రవేశించినటువంటి ప్రాణశక్తి విష్ణువు. నిరంతరం యజ్ఞంలా చైతన్యవంతంగా పనిచేసే ఇంద్రియాలే వషట్కారము. అలౌకికంగా చెప్పాలి అంటే విశ్వం ప్రదేశాన్ని సూచిస్తుంది, అంటే స్పేస్. విష్ణువు క్రియాశక్తిని సూచిస్తుంది, క్రియాశక్తి అంతటా వ్యాపించింది. కాబట్టి దీనిని డైమెన్షన్స్తో పోలుస్తున్నాము. వషట్కారము అంటే ఈ విశ్వంలో అన్నీ నిరంతరం చైతన్యవంతంగా పనిచేస్తున్నాయి. నిరంతరం అనేది కాలాన్ని సూచిస్తుంది. కాబట్టి వషట్కారము అంటే టైం. మనకు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే విశ్వం విష్ణుర్ వషట్కారో అంటే స్పేస్, డైమెన్షన్స్, టైంని సూచిస్తాయి. మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.